బనగానపల్లి నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలోని సేంట్ జోసెఫ్ పాఠశాల నందు పోటీలు ఏర్పాటుకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరమ్మను ఆహ్వానించిన కళాశాల హెడ్ మేడం జాన్ మేరీ మరియు గీతా మేడం పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కోయిలకుంట్ల circle inspector Hanumanthu Naik, doctor Chandrasekhar Reddy, MEO Venkata Subbaiah తదితరులు పాల్గొన్నారు.
I would like to welcome our finance manager, Rince. సామాజిక సేవలో అసామాన్యమైన దీక్షతో ప్రదర్శించారు. ప్రజాసేవకురాలిగా అనేక విజయవంతమైన సేవ గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
పోటీలో పాల్గొనడానికి చిన్నారులు అయినప్పటికీ కూడా వీరు చాలా చురుకుగా ఉన్నారు. వీరందరూ ఈ చిన్న వయసులోనే ఇలా నేర్చుకొని ఇక్కడికి రావడం, ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనడం మా అందరికి కూడా చాలా సంతోషకరమైన విషయము. మీ అందరినీ అప్రిషియేట్ చేస్తూ కంగ్రాచులేషన్స్ చేస్తున్నాము. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారంటే, ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటున్నారంటే, మీరు కూడా ఇక్కడ చూసి ఇవన్నీ నేర్చుకొని మళ్ళీ ప్రయోజకులు అవుతారని కోరుకుంటున్నాము. మీరు ఇంకా ముందు కాలంలో కూడా ఇలా ఎన్ని ప్రోగ్రాంలో పాల్గొని మీరు మంచిగా ఉత్తీర్ణత పొంది అన్నిట్లో విజయం పొందుతూ ఇంకా ముందుకు ముందుకు పోతూ అన్నిట్లలో పాల్గొని చురుగ్గా పాల్గొని మీ యొక్క తల్లిదండ్రులకు మీ స్కూలుకు కూడా మంచి పేరు తెస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాము.